Hi friends, welcome to MLA Varanasi Surya. Varanasi Surya అనేవాడు జనసేనలో జనసేన చుట్టూ ఉన్న కలుపు మొక్కలు పీకడానికి వచ్చాడు. కలుపు మొక్కల్ని పీకడానికే వచ్చాను. నా ఛానల్లో ఆల్మోస్ట్ ఎవడైతే జనసేన కలుపు మొక్క అని నేను అనుకుంటానో, గంజాయి మొక్క అని అనుకుంటానో, ఖచ్చితంగా పీకి పడేయడానికి నా వీడియోలన్నీ ఉంటాయి. మీరు చూశారు, ఈ రాజేష్ గాడి మీద నేను చేసిన వీడియోలు నాకు తెలిసి ఎవరు చేసి ఉండరు. సో ఒకానొక స్టేజ్లో వాడికే చిరాకు దొబ్బింటుంది, ఈ ఆపడా ఇక నా మీద అని చెప్పేసి. అవునా? అంత దారుణంగా ఎందుకు నేను అటాక్ చేస్తానంటే, అలాంటి ఎదవలు రాజకీయాల్లో డెవలప్ కాకూడదు. ఇప్పటికి కూడా వదలను. వాడు రాజకీయంగా ఎప్పుడు వాడికి ఎఫెక్ట్ పడుతుందో తెలుసు నా ఎఫెక్ట్. ఇవి వీడియోలు ఇంతింతాయి వట్టుడింతాయి అని చెప్పేసి వేల వీడియోలు వాడి చుట్టూ మూగుతూ ఉంటాయి. ఎందుకంటే ట్యాగేసి మరీ కొడుతున్నాను మహాసేన అని చెప్పేసి. సో ఎప్పుడైతే ఎలక్షన్ దగ్గరకు వస్తాయో ఈ కలుపు మొక్కలకి ఇవన్నీ డేంజర్గా మారుతాయి. నా మీద వీడియోలు అప్పుడు స్టార్ట్ అవుతాయి, ఇప్పుడు కావు. ఎందుకంటే వాడి టార్గెట్లు వేరే ఉన్నాయి, వాడు సంపాదనలో ఉన్నాడు, సంపాదించే ప్రాసెస్లో ఉన్నాడు, ఇవన్నీ పట్టించుకునే ప్రాసెస్లో వాడు లేడు. ఎందుకంటే గెలుక్కుంటే పెద్ద పెంట పెద్దది అవుతుంది, ఆ విషయం వాడికి తెలుసు. పైగా నా నెట్వర్క్ క్లియర్గా వాడు అంతా సెర్చ్ చేసి పెట్టాడు, ఈయన్ని గెలకడం చాలా డేంజరస్ అని చెప్పేసి వాడికి అర్థమైపోయింది, అందువల్లే గెలకడం లేదు. సో ఇలాంటి కలుపు మొక్కలు ఇంకా పుడతాయి, పుడుతూనే ఉంటాయి. వీటిని నేను ఏరి పారేస్తూనే ఉంటాను. కానీ చాలా బ్యాడ్ థింగ్ ఏంటంటే మెగా ఫ్యామిలీలోనే కలుపు మొక్క ఉంది అనేది నిజంగా ఎవరు డైజెషన్ చేసుకోలేని వ్యవహారం అది. ఐకాన్ బాబు రూపంలో ఆ కలుపు మొక్కను నేను చూసేసరికి ఎవడైతే ఏంటి, బ్యాక్గ్రౌండ్ ఉంటే నాకు లేదా ఏంటి తక్కువ, మహా అయితే మెగా ఫ్యామిలీ అనే సపోర్ట్ తీసుకునేసి ఎదిగిన ఒక హీరో అంతే, అంతకు తప్ప ఏమీ లేదు. మనమెంతో ఆయనంతే, ఆయనంతో మనం అంతే. అవునా? సో కలుపు మొక్క అని తెలిసినప్పుడు ఎంత పెద్దవాడైనా ఫైనాన్షియల్గా ఆయన కొంచెం నాలుగు ఆకులు ఎక్కువ ఉండొచ్చేమో, దానికంటే ఎక్కువ మనము సంపాదించగలం. సంపాదించే ప్రాసెస్లోనే నేనున్నాను. డబ్బులు సంపాదించడం ఎలాగో నాకు తెలుసు. నా జనసేనలో నా జనాలకి ఎలా పెట్టాలో నాకు తెలుసు. మంచి కోసం పనులు చేద్దాం డియర్, ఎవరైతే ఏంటి. సో కలుపు మొక్క అని తెలిసినప్పుడు ఎంతటి వాడినైనా కూడా వదలను. కొందరు నాకు మెసేజ్ పెట్టిన విషయం మీకు తెలుసు, అన్న వదిలే అన్న, పెద్ద ఫ్యామిలీ మనకెందుకు, కొన్ని వర్గాలకు మీరు దూరం అవుతారు. అరే యార్, వాళ్లకు వీళ్ళకు దూరం అవుతామని కాదు, మంచి ఎక్కడ ఉంటే కులము గోత్రం ఇవన్నీ కాదు, కులాలకు మతాలకు అతీతంగా నేను పనిచేస్తాను.
సో ఆ ప్రాసెస్లోనే నా అడుగులు ముందుకెళ్తున్నాయి. సో నా కార్యాచరణ ఎవ్రీథింగ్ అన్నీ అప్డేట్ ఇస్తాను. కానీ నేను పనిచేసేది జనసేన కోసమే, జనసేన డెవలప్ కావాలనే, జనసేన కోసమే. జనసేన జనాలలో ఉంటుంది, జనాల కోసమే పనిచేస్తుంది. ఈ ప్రాసెస్లో నా అడుగులు ముందుకెళ్తున్నాయి. ఈ చుట్టూ వచ్చే కలుపు మొక్కలను పీకి పడేస్తూ నా అడుగులు ముందుకు వెళ్తూనే ఉంటాయి. అది ఐకాన్ బాబు కావచ్చు, రాజేష్ గారు కావచ్చు, రేపొద్దున ఇంకోడు ఇంకోడు కూడా కావచ్చు. వాళ్ళందరి మీద అటాక్లు, నా అటాక్లు ఆగవు. ఎందుకంటే వాళ్ళు ఎదవలు అనేది అందరికి క్లియర్గా తెలుసు. ఎంత ఎదవలు అనేది నేను చెప్తూ ఉంటాను. ఇది నా జర్నీ, ఇలాగే ఉంటుంది, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.